Good morning, folks. Welcome to Defenders Voice and Prema Sandesham. ఈరోజు ఈ యొక్క ఎపిసోడ్లో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసినటువంటి ఒక కామెంట్ గురించి మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చార్లీ కర్క్ ఎవరు అనే దాని మీద ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడాడు. ఈ చార్లీ కర్క్ 31 ఏళ్ల వయసులో అమెరికా దేశంలో ఓటా వ్యాలీ యూనివర్సిటీలో ఒక దుండగుడి యొక్క తుపాకీ బుల్లెట్కి గురై ప్రాణాలు కోల్పోవటం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అమెరికాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక పెద్ద సెన్సేషనల్ న్యూస్ అయ్యింది. కాలేజెస్లో మరి బహిరంగ సభల్లో మాట్లాడటం అనేది ఒక ప్రాథమిక హక్కుగా ఉంది. మీది ఏ పార్టీ అవ్వండి, లేకపోతే ఏ భావజాలం అవ్వండి, మీరు శాంతియుతంగా ఏ యూనివర్సిటీలోకైనా వెళ్ళి మీ యొక్క భావజాలాన్ని ప్రజలకి తెలియజేయవచ్చు. ఆ భావజాలం మీద దాడి జరగటం మనం చూసాం. అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏమన్నాడంటే, చార్లీ కర్క్ తన జీవితం అంతా విద్వేషాన్ని వెదజల్లాడు, అదే విద్వేషం ఆయన ప్రాణాలు తీసింది అంటూ ఉన్నాడు. ఆయన ఏ విధంగా విద్వేషాన్ని జల్లాడు? ఈయన ఏమంటాడంటే, చార్లీ కర్క్ సెకండ్ అమెండ్మెంట్ని ప్రోత్సహించాడు. సెకండ్ అమెండ్మెంట్ అమెరికా ప్రజలు తుపాకులు కలిగి ఉండటాన్ని సమర్థిస్తుంది. చార్లీ కర్క్ దాన్ని సమర్థించాడు. అదే విధముగా అమెరికా ప్రజలు ఈ యొక్క సెకండ్ అమెండ్మెంట్ ప్రకారము తుపాకులు కలిగి ఉండటం, కొంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయినప్పటికీ అది మంచిదే అని చార్లీ కర్క్ అన్నాడు. అలాంటి వాదం చేయటం వల్లే ఈరోజు చార్లీ కర్క్ తన ప్రాణాలనే కోల్పోయాడు అని ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చెబుతూ ఉన్నాడు. కాబట్టి సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే తన వాదమే తనను బలి తీసుకుంది అని ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అంటూ ఉన్నాడు. అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చెప్పినట్లు చార్లీ కర్క్ విద్వేషాన్ని రెచ్చగొట్టాడా, లేకపోతే అందులో వాస్తవం లేదా అన్నది మనం గ్రహించాలి.
చార్లీ కర్క్ ఆయన జీవితాన్ని మీరు గమనిస్తే చికాగో పట్టణంలో ఆయన జన్మించడం జరిగింది, అక్కడే పెరగటం జరిగింది. ఆ తర్వాత ప్రెస్బిటేరియన్ చర్చిలో పెరిగాడు. ఆయన తల్లిదండ్రులు రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభువును ఆయన తెలుసుకున్నాడు, క్రైస్తవుడిగా మారాడు. యేసుక్రీస్తు ప్రేమనే ఆయన ఎప్పుడు చెప్పాడు. మీరు ఆ యొక్క వీడియోస్ చూడండి, ఆయన వందలాది వీడియోస్ మీకు యూట్యూబ్లో దొరుకుతాయి. ఎక్కడ కూడా ఆయన హింసను ఏనాడు ప్రోత్సహించటం జరగలేదు. ప్రతిదీ ప్రూవ్ మీ రాంగ్ అన్నటువంటి కాన్ఫరెన్స్లు పెట్టాడు. అంటే ఏంటి, మీ దగ్గర ఆధారాలు ఉంటే నన్ను మరి నా తప్పులు చూపించండి, ప్రూవ్ మీ రాంగ్. అలా అమెరికాలో వందలాది మంది యూనివర్సిటీ క్యాంపస్లకి వెళ్ళి ఆయన మీటింగ్స్ పెట్టి శాంతియుతంగానే తన ప్రత్యర్థులను ఎదుర్కొన్నాడు. ఎప్పుడు కూడా ఆయన పండి పొడవండి, దాడులు చేయండి అని ఏనాడు అనలేదు. యేసుక్రీస్తు మార్గము, సత్యము, జీవము. ఆయన మీ పాపాల కోసం చనిపోయాడు, తిరిగి లేచాడు, ఈ రోజున సజీవుడిగా ఉన్నాడు, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. అమెరికా యువత ఈ సత్యం తెలుసుకో. మీ జీవితంలో ఎంతో శూన్యం ఉంది, మీ జీవితంలో ఎంతో ఎంప్టీనెస్ ఉంది. సజీవుడైన యేసుక్రీస్తు దగ్గరికి రండి. మీరు జీవించేటటువంటి మార్గం మంచిది కాదు. మీరు తెల్లారు లెగిస్తే మరి డ్రగ్స్తో మీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా సెక్స్తో మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. బైబిల్ ప్రకారము మరి మ్యారేజ్ అనేది ఒక పురుషుడికి స్త్రీకి మధ్య ఉండాల్సింది. అట్లా కాకుండా మరి పురుషులు పురుషుల్ని పెళ్లి చేసుకుంటాం, స్త్రీలను స్త్రీలు పెళ్లి చేసుకోవటం చేస్తూ ఉన్నారు. అది తప్పు. ఇంకా కొంతమంది పురుషులు నేను అసలు పురుషుడినే కాదు, నేను స్త్రీని అని స్త్రీల బాత్రూమ్స్లోకి వెళ్తూ ఉన్నారు. అది తప్పు. స్త్రీల బాత్రూంలో పురుషులకేం పని అని చాలా ధైర్యంగా మాట్లాడాడు. కల్చరల్ కరెంట్స్కి ఎదురు తిరిగాడు. దాన్ని మనం ఈ రోజున ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇలాంటి నైతిక పతనం అన్నది ఒక అమెరికా దేశంతో ఆగిపోదు, అది అన్ని దేశాలకు వెళ్ళొద్దు. ఇప్పుడు అమెరికాలో ఏం చేస్తున్నారో అది ఫ్యాషన్గా అయిపోద్ది. కాబట్టి ఇది భారతదేశంలో కూడా మొదలవుద్ది. మరి అమెరికా చదువుకోవటానికి ఇండియా నుండి మీ అబ్బాయి వచ్చాడు, ఈ అమెరికాలో యూనివర్సిటీకి వెళ్ళాడు. మళ్ళా వచ్చే సంవత్సరం మీ ఇంటికి వస్తా ఒక బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చి, డాడీ మరి నేను వీడిని చేసుకుంటాను, నాకు వీడితో పెళ్లి చేయండి అంటాడు. అలాంటి సంస్కృతి మీకు కావాలా? అమ్మాయి అమెరికా వస్తుంది, చదువుకోవాలని ఇక్కడికి వస్తుంది. మరి రూమ్మేట్లో మరి లేకపోతే కాలేజీలోనో లేకపోతే బయట బార్లోనో ఇంకో మహిళను కలుస్తుంది. ఆ అమ్మాయిని తీసుకొని మీ దగ్గరికి వస్తుంది.
డాడీ నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, నాకు ఈ అమ్మాయితో పెళ్లి చేయండి అని మీ అమ్మాయి మిమ్మల్ని అడిగితే అలాంటి సంస్కృతి మీకు కావాలా? తెల్లారు లెగిస్తే ఇక్కడ డ్రగ్స్కి అలవాటు పడిపోయారు. ఫెంటనిల్ దాదాపు 1,00,000 మంది ప్రతి సంవత్సరం మరి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు డ్రగ్స్కి బానిస అయిపోయి. మరి డ్రగ్స్ను కూడా ఇక్కడ విచ్చలవిడిగా చట్టబద్ధం చేసేసారు, గంజాయిని చట్టబద్ధం చేశారు చాలా రాష్ట్రాల్లో అమెరికా దేశంలో. రేపు ఇండియాలో కూడా గంజాయిని చట్టబద్ధం చేయాలని మీరు కోరుకుంటున్నారా? చార్లీ కర్క్ వ్యతిరేకించింది అదే, డ్రగ్స్ను చట్టబద్ధం చేయొద్దు అన్నాడు. కాబట్టి ఈ నైతిక పతనం అన్నది అమెరికాతో ఆగిపోదు, ప్రపంచమంతా అది పాకుద్ది. చార్లీ కర్క్ దాన్ని వ్యతిరేకించాడు. ఈ నైతిక పతనాన్ని మనం ఎదుర్కోవాలి. దాన్ని మనకున్నటువంటి గవర్నమెంట్ ఇవి కాదండి, మన హృదయాలు శూన్యంగా ఉన్నాయి, మన హృదయాల్లో మీనింగ్ లేదు, మన జీవితాలకి మీనింగ్ పర్పస్ లేదు. మనం యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన రక్తం చేత కడగబడాలి. దేవుడికి మన ఎడల గొప్ప పర్పస్ ఉంది, గొప్ప మీనింగ్ ఉంది. మనం దేవుని వాక్యం చదువుకొని దేవుని వాక్యం ప్రకారం జీవించాలి. అది ఆ చార్లీ కర్క్ చెప్పాడు. సెకండ్ అమెండ్మెంట్ గురించి కూడా ఆయన చెప్పిన దాంట్లో నాకైతే చాలా చక్కటి సత్యమే కనిపించింది. ఎందుకంటే సెకండ్ అమెండ్మెంట్ అన్నది అమెరికా రాజ్యాంగ నిర్మాతలు ఇచ్చిన హక్కు. ఆ హక్కు మనం ఎందుకు కలిగి ఉండకూడదు అన్నది ఆయన పాయింట్. ఆ హక్కు కూడా ఎందుకు ఇవ్వబడింది? ప్రజలకి తుపాకులు లేకపోతే ఆయుధాలు ధరించేటటువంటి హక్కు ఉండాలని అమెరికా రాజ్యాంగ నిర్మాతలు ఎందుకు కోరుకున్నారు? ప్రజలకు తమ మాన ప్రాణాలకు రక్షణ ఉండాలి. అదేవిధంగా ఎప్పుడైతే ప్రభుత్వము నియంతృత్వంగా మారిపోతుందో ఆ సమయములో ప్రజలకు ఈ ఆయుధాలు అవసరమవుతాయి. ఆ నియంతృత్వాన్ని ఎదిరించడానికి వీళ్ళకి ఆయుధాలు ఉండాలి అని రాజ్యాంగ నిర్మాతలు ఆ సెకండ్ అమెండ్మెంట్ని ఇచ్చారు. అది ఎంతో గొప్ప హక్కు. మన దేశాన్ని మీరు గమనిస్తే మన దేశంలో 3 సార్లు ఎమర్జెన్సీ విధించారు కదా. 1975 నుండి 77, మూడోసారి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు భారతదేశంలో మరి రాజ్యాంగ హక్కులు తీసేశారు, ఎంతోమందిని చంపేశారు, ఎంతోమందిని జైలులో వేశారు. ఆ సమయంలో భారత ప్రజలు అచేతనంగా చూస్తూ ఉండిపోయారు. ఇందిరాగాంధీని ఏం చేయలేని స్థితిలో ఉండిపోయారు. ఎందుకని? వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవు.
ఇందిరాగాంధీ సైన్యము, ఇందిరాగాంధీ ప్రభుత్వము ప్రజల్ని పిట్టలను కాల్చేశారు. కమ్యూనిస్ట్ లీడర్లను మా ఊర్లోనే ఎంతోమందిని కాల్చేయటం జరిగింది. ఆ సమయంలో ప్రజలకి ఆయుధాలు లేవు. కాబట్టి అలాంటి నియంతృత్వం అమెరికాలో ఈ రోజు వరకు లేదు. ఎందుకని? ప్రజల దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఆ యొక్క ఆయుధాలు ఉండటం వల్లే గవర్నమెంట్కి అమెరికాలో భయం. గవర్నమెంట్ ఎప్పుడైతే నియంతృత్వం పెరిగిపోతుందో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆయుధాలు ప్రజల నుండి తీసేసుకుంటుంది. చాలా సిటీస్లో, డెమోక్రాట్స్ పాలించే సిటీస్లో ఈ రోజున ఆయుధాలు పెట్టుకోవటానికి లేదు. ఎందుకని? వాళ్ళకి తెలుసు, ఎప్పుడైతే ప్రజల దగ్గర ఆయుధాలు ఉంటాయో అప్పుడు వాళ్ళ పవర్ తగ్గిపోద్ది. ఇలా మంచి వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు ఆయుధాలు తీసేసుకుంటూ ఉన్నారు. చెడు మనుషుల దగ్గర నుండి, దుర్మార్గుల దగ్గర నుండి, రౌడీల దగ్గర నుండి తీసుకోలేకపోతూ ఉన్నారు. అప్పుడు ఏం జరుగుతూ ఉంది? రౌడీల దగ్గర ఏమో మంచి మంచి ఆయుధాలు ఉంటూ ఉన్నాయి. చట్టబద్ధంగా చక్కగా పెరిగేటటువంటి పౌరుల దగ్గర ఏమో ఆయుధాలు ఉంటా. రౌడీలు వచ్చి వీళ్ళ మీద దాడి చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటా. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, అమెరికాలో అక్రమంగా ఉంటున్నటువంటి వాళ్ళు వచ్చి దాడి చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఆయుధాలు లేవు. 3 రోజుల క్రితమే చూసాం కదా మనం, అమెరికాలో డల్లాస్లో ఏం జరిగింది. ఒక భారతీయుడు చంద్రమౌళి నాగమల్లయ్య అనేటటువంటి 50 సంవత్సరాల భారతీయుడు, ఆయన, ఆయన భార్య, కుమారుడు ఒక మోటల్ నడుపుకుంటూ ఉన్నారు. ఈ మోటల్లో వాళ్ళు ఒక క్యూబా దేశానికి చెందిన అక్రమంగా అమెరికాలో ప్రవేశించిన క్యూబా జాతీయుడికి వాళ్ళు ఒక జాబ్ ఇవ్వటం జరిగింది. వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగింది. ఈ యొక్క మోటల్ యజమాని భారతీయుడి మధ్య, ఈ క్యూబా వాడి మధ్య గొడవ జరిగింది. క్యూబా వాడు ఏం చేశాడు? క్యూబా వాడు పెద్ద నేరస్తుడు. ఇంతకుముందే అతని మీద ఎన్నో నేరాలు ఉన్నాయి, ఎంతోమందిని వేధించినటువంటి కేసులు ఉన్నాయి. ఆ క్యూబా వాడు ఏం చేశాడంటే ఒక గొడ్డలు తీసుకొని ఈయన్ని నరకటం మొదలుపెట్టాడు. ఈ భారతీయుడు మరి వేదనతో కేకలు వేసుకుంటూ పారిపోయాడు. మీరు చూడండి, ఆ వీడియో ఇంకా ఉంది. అది అసలు నా జీవితంలో అంత భయంకరమైన వీడియో నేను ఇంకెప్పుడు చూడలేదు. అంత భయంకరమైన వీడియో. కేకలు వేసుకుంటూ పారిపోతున్నటువంటి ఈ భారతీయుడిని వాడు వెంటబడి ఆఫీసులోకి వెళ్ళాడు. అక్కడ ఆయన భార్య కుమారుడు ఉన్నాడు. ఆ భార్య కుమారుడు కూడా అయ్యా వద్దు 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 అని ఆపటానికి ప్రయత్నిస్తున్నా కానీ ఆ క్యూబా వాడు వినలేదండి. ఆ యొక్క గొడ్డలు తీసుకొని నరికేసేసి ఆ తలకాయ తీసేసుకొని బయట ఇసిరేసేసాడు. ఆ తర్వాత ఆ తలకాయని ఒక తన కాలుతో తన్నుకుంటూ వెళ్ళాడు. చూసారా, అంత భయంకరమైన అమెరికాలోనే జరుగుతున్నాయి. అదే భారతీయుడి దగ్గర ఒక తుపాకీ ఉంటే తన ప్రాణాలు రక్షించుకునేవాడు.
కాబట్టి ఏం జరుగుతూ ఉంది? దుర్మార్గుల దగ్గరేమో ఆయుధాలు పెరుగుతూ ఉన్నాయి, మంచి వాళ్ళ దగ్గరేమో ఆయుధాలు లేక వాళ్ళ తలకాయలు ఎగిరిపోతూ ఉన్నాయి. చార్లీ కర్క్ చెప్పింది అదే. ఈ రోజున మీరు గొడ్డలతో చంపాడని గొడ్డలను బహిష్కరిస్తారా? గొడ్డలను బహిష్కరించరు. గొడ్డలు కావాలి. గొడ్డలతో మనం చేసే మంచి పనులు చాలా ఉంటాయి కదా. ఒక చెరుకు తోట వేసామనుకో, గొడ్డలు కావాలి. ఒక మొక్కలు, పిచ్చి మొక్కలు తీసేయాలంటే గొడ్డలు కావాలి. ప్రూనింగ్ చేయాలంటే గొడ్డలు కావాలి. మరి గొడ్డలతో 99% మనం శాంతియుతమైన పనులే చేస్తాం. అయితే కొంతమంది దుర్మార్గులు అదే గొడ్డలతో నరకటం మొదలు పెడతారు. చార్లీ కర్క్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, మనం ఓవరాల్గా గొడ్డలను ఎందుకు పెట్టుకుంటున్నాం? మంచి పనులకే పెట్టుకుంటున్నాం. అయితే కొంతమంది దుర్మార్గులు అదే గొడ్డల్ని తమ యొక్క తప్పుడు పనులకు వాడుకుంటారు. అంత మాత్రాన గొడ్డలను మనం బహిష్కరించం. అదే ఆర్గ్యుమెంట్ ఆయన చేశాడు. మనం సెకండ్ అమెండ్మెంట్లో తుపాకులు మనం మన దగ్గర ఆత్మరక్షణ కోసం పెట్టుకుంటాం, గవర్నమెంట్ నియంతృత్వాన్ని వ్యతిరేకించడానికి పెట్టుకుంటాం. అయితే ఇదే తుపాకులు దుర్మార్గులు కూడా వాడుకుంటారు. ఆ రోజు జరిగింది అదే. ఒక దుర్మార్గుడు చార్లీ కర్క్కు రాజ్యాంగ హక్కు అది, తన యొక్క భావ స్వాతంత్రపు హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు, అతని హక్కు మీద టైలర్ రాబిన్సన్ దాడి చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజున జరిగింది మనం చెల్లించాల్సిన వెల అన్నాడు. అది కరెక్టే. ఆయన వాడిన ఎగ్జాంపుల్ ఏంటి? కార్లు. మనం కార్లు వాడతాం, రోడ్లు వాడతాం, బస్సులు వాడతాం, లారీలు వాడతాం. దానివల్ల సంవత్సరం ఒక 50,000 మంది చచ్చిపోతారు రోడ్డు ప్రమాదాలు. అయినప్పటికీ మనం ఎందుకు కార్లు వాడుతున్నాం, బస్సులు వాడుతున్నాం, లారీలు వాడుతున్నాం? మనకి తెలీదా? సమాజానికి ఓవరాల్గా కోట్లాది మందికి ఈ యొక్క కార్లు, బస్సులు, లారీలు మంచిది కాబట్టే కొంతమంది చనిపోయినా కానీ మనం ఆ లాస్ని స్వీకరిస్తున్నాం అన్నాడు. ఆ ఎగ్జాంపుల్ చూడండి, అదే ఎగ్జాంపుల్ గన్స్కి చెప్పాడు. సమాజానికి యాజ్ ఎ హోల్ గన్స్ ఉండటం మంచిది, కొంతమంది చనిపోయినప్పటికీ మంచిది అన్నాడు. చాలా ఎక్సలెంట్ ఎగ్జాంపుల్గా ఇచ్చాడు. కాబట్టి అది విద్వేషాన్ని రెచ్చగొట్టడం ఎలా అవుద్ది? ఒక మంచి కామెంట్, ఒక మంచి రాజ్యాంగ హక్కుని ఆయన బలపరుస్తూ చాలా గుడ్ ఎగ్జాంపుల్స్తో బలపరిచాడు. చంద్రనాగమ దారుణంగా మరి తలకాయ నరికేసే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడు? అలాంటిది అక్కడే ఒక ఆయన భార్య దగ్గరే తుపాకుంటే ఆయన కాపాడేది కదా. ఆయన దగ్గరే తుపాకుంటే తన ప్రాణాలు కాపాడుకునేవాడు కదా. కాబట్టి సెకండ్ అమెండ్మెంట్ అన్నది ఎంతోమంది ప్రాణాలు కాపాడుతుంది.
ఒక ఇంట్లో తుపాకులు ఉన్నాయంటే మీరు ఆ ఇంట్లో దొంగతనం చేయడానికి వెళ్తారా? ఒక ఇంట్లో తుపాకులు ఉన్నాయంటే ఆ ఇంట్లో స్త్రీని రేప్ చేయటానికి మీకు ధైర్యం వస్తుందా? రానే రాదు. ఎంతోమంది తుపాకులతో తమను తాము భద్రపరుచుకుంటూ ఉన్నారు. కాబట్టి మంచిని చూడండి, చెడును విసర్జించండి. కాబట్టి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసినటువంటి ఈ యొక్క విమర్శలో పసలేదు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. చార్లీ కర్క్ ఎప్పుడు కూడా ఆయన విద్వేషాన్ని ఏనాడు రెచ్చగొట్టలేదు. ఆయన ఫేవరెట్ వెర్స్ ఏంటంటే 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం, ఎవడనో కీడునకు ప్రతి కీడు ఎవరికైనాను చేయకుండా చూసుకొనుడి, ప్రతి కీడు చేయొద్దన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఏ విధంగా ఇతరులను క్షమించాడో మీరు కూడా అదే విధంగా క్షమించండి. క్షమాపణ గురించి ఆయన జీవితం అంతా చెప్పాడు చార్లీ కర్క్. మనం ఇతరులను క్షమించాలి అన్నది ఎప్పుడు చెప్తూనే ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మరి ఇలాంటి అజ్ఞానమైనటువంటి తెలియనటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిదని నా సలహా. మా యొక్క ఎపిసోడ్ చూస్తూ ఉండండి. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంవత్సరం చివరికల్లా మరి 100,000 సబ్స్క్రైబర్స్ కావాలి. కాబట్టి మీలో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి, కామెంట్స్ కింద పెట్టండి. Thank you very much.